కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని జిల్లా పరిషత్ బాలుర హైస్కూల్ ఆవరణకు ఆనుకొని ఉన్న ముప్పై ఐదు షాపులకు సంబంధించి పదహైదు మంది యజమానులకు నోటీసులను మేజర్ గ్రామ పంచాయతీ సెక్రటరీ లక్ష్మీనాథ్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెల్దుర్తి జిల్లా పరిషత్ హైస్కూల్కు సంబంధించి సర్వే నంబర్ రెండు వందల యాభై తొమ్మిది మరియు సర్వే నంబర్ రెండు వందల నలభై తొమ్మిదిలలో కొన్ని సెంట్ల భూమిని కొందరు ఆక్రమించినట్టు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదులు అందాయన్నారు. దీంతో జిల్లా పరిషత్ సీఈఓ ఆదేశాల మేరకు ఆక్రమణను తొలగించాలని ఆక్రమణదారులకు నోటీసులు అందజేయడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. కాగా ఈ అంశంపై మండల ప్రజలు పలు రకాలుగా చర్చించుకోవడం జరుగుతోంది. ఈ ఆక్రమణలు తొలగిస్తారా లేక ఏదైనా రాజకీయం చేస్తారా అంటూ మండల ప్రజలు చర్చించుకుంటున్నారు. గతంలో వెల్దుర్తిలో రోడ్ల వెడల్పు కోసం అధికారులు ప్రయత్నం చేయగా కొన్ని రాజకీయ శక్తులు అడ్డుకున్నట్లు మండల ప్రజలు చర్చించుకోవడం జరుగుతోంది. కాగా చాలా సంవత్సరాలుగా వెల్దుర్తిలో రోడ్ల వెడల్పు చేయాలని మండల ప్రజలు వేడుకుంటున్నారు. ముఖ్యంగా రోడ్ల ఆక్రమణల కారణంగా వెల్దుర్తిలో ట్రాఫిక్ సమస్య వల్ల ఎక్స్ప్రెస్ బస్సులు వెల్దుర్తిలోనికి రాకుండా హైవేలో పంపిస్తున్నట్లు డోన్ ఆర్టీసీ అధికారులు మండల సర్వసభ సమావేశంలో పేర్కొనడం గమనించదగ్గ విషయం. ఒకవేళ హైస్కూల్ ఆవరణంలోని ఆక్రమణలు తొలగిస్తే డోన్ గేటు నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు రోడ్డుకి ఇరువైపులా మరియు రామల్లకోట రోడ్డు బ్రిడ్జి నుండి రైల్వే స్టేషన్ వరకు గల ఆక్రమణల పరిస్థితి ఏమిటని మండల ప్రజలు చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా మండల కేంద్రమైన వెల్దుర్తిలో ట్రాఫిక్ పరిస్థితి ఏమిటన్నది నేటి పాలకులకు అధికారులకు తెలిసిందే. ఎదురుగా ఒక లారీ గాని బస్సు గాని వస్తే ద్విచక్ర వాహనం వెళ్ళలేని స్థితి నేడు నెలకొంది. ముఖ్యంగా రైల్వే స్టేషన్ రోడ్డులో అత్యవసర పరిస్థితులలో అంబులెన్స్ వెళ్ళలేని దుస్థితి నేడు నెలకొని ఉన్నట్లు మండల ప్రజలు తీవ్రంగా చర్చించుకుంటున్నారు. ఏళ్ల తరబడి పాలకులు అధికారులు మారుతున్నా వెల్దుర్తి ట్రాఫిక్ సమస్య మారడం లేదని మండల ప్రజలు పేర్కొంటున్నారు. ముఖ్యంగా పాత బస్టాండ్లో ఆక్రమిత షాపుల ముందు బస్సుల కోసం ప్రయాణికులు నిలబడని దుస్థితి నేడు నెలకొంది. మహిళలు, చిన్నారులు, వృద్ధులు సైతం నిలబడవలసిందే. ఆక్రమణల తొలగింపు వెల్దుర్తిలో చేస్తే ట్రాఫిక్ సమస్య చాలా వరకు తగ్గిపోతుందని వాహనదారులు పేర్కొంటున్నారు. ఏది ఏమైనా ఆక్రమణలు తొలగిస్తారా లేక రాజకీయానికి తల వంచుతారా అన్నది వేచి చూడవలసిందే. ఈ సందర్భంగా నోటీసుల గురించి మేజర్ పంచాయతీ సెక్రటరీ లక్ష్మీనాథ్ మరియు జిల్లా పరిషత్ బాలుర హైస్కూల్ విద్యా కమిటీ చైర్మన్ చిన్న మాట్లాడడం జరిగింది.
ఆర్డర్ పోతుంది కదా, ఆర్డర్ పోతుంది.
అటు వరకు సార్, అటు వరకు.
మరి అప్పట్లో ఏం చేస్తున్నారు? ఇంత కడుతుంటే ఏం చేస్తున్నారు?
పన్నులు వేస్తున్నారు.
పన్నులు వేస్తున్నారు. ఇది ఎక్కడ కదా? అవునా అన్నయ్య? కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఏం చేస్తున్నారు మనోళ్ళు అధికారులు?
ఎవరు వీళ్ళ పిల్లలు చేసిన అబ్బాయి
అదే కదా నేను చెప్పేది, అదే కదన్నా.
ఊరు కాంపౌండ్
వేరే ల్యాండ్ అయితే వేరే ఉంటుంది. స్కూల్ పిల్లలు చదువుకున్న దాంట్లోకి ఏం పని? Chandrasekhar Reddy, Bhimireddy, shop number one first first
Chandrasekhar Reddy అంటే ఈయన మన మనకట్ట మనకట్ట మన
ఆయనే కదా. వెంకటరమణ ఆయన ఉంది కదా.
వాళ్ళు చాలు.
శ్రీ శ్రీనివాసులు బలరాములు ఎవరు వీళ్ళు ఉన్నారా?
యాడ ఈడ ఉన్నారు రా, స్కూల్లో ఉన్నారు రా.
పక్కన పి శ్రీనివాసులు ఎల్లప్ప
ఈరోజు కొంచెం వేరే పని పొద్దున పెడతలే చెప్పినా బయటకు వచ్చి
ఉంది కదా, షాప్ ఉంది కదా. మదన్ గోపాల్ తుర్గన్న,
లేదు లేదు పొద్దున్నే ఆయన ఒకటి పైపు.
శ్రీనివాసులు గౌడు, సూర దామోదర గౌడు, సూరగౌడు, గోపాల్ గౌడ్, కృష్ణమూర్తి గౌడ్.
చిన్న గోపాలు,
అరే తెలుసా నీకు? తెలుసు కదా నీకు.
చిన్న గోపాలు
జి ప్రకాష్ మద్దిలేటి,
బిల్డింగ్ ఈయన బిల్డింగ్ ప్రకాష్
శ్రీనివాసులు శెట్టి తిరుపాలయ్య, అంతేనా?
ఈడ యాభై మంది కింద బంకు.
ఈ షేప్ వస్తుంది మనకి ఎక్కడ దాకా ఇప్పుడు ఆడ చెట్టు కనపడుతుంది, ఆ చెట్టు ఉంది కదా అది ఆడ దాకా ఏడు సెంట్లు సార్.
ఓహోహో, అవులే అవులే, కొద్ది సైడ్ వస్తే ఇట్లా. అవు అవు, ఓహో, నాలుగు గంటలు.
మళ్ళీ ఆడ నుంచి నాలుగు సెంట్లు అంటే అప్పుడు దగ్గరకు పోతాం ఇంకా ఈ షేప్ లాగా పోతుంది, ఇట్లా పోతుంది.
ఓహో,
ఇట్లా నుంచి ఫోర్ సెంట్స్ ఆ మూలకి ఎడ్జి పోతుంది.
ఇది వేసాడు ఆల్రెడీ, తెచ్చి ఉంది.
మీకు స్కెచ్ ఉంది కదా సార్, స్కెచ్ ప్రకారం మనకైతే వి షేప్ లాగా వెళ్ళిపోతుంది అనమాట.
అవును, తెచ్చి ఉంది, తెచ్చి ఉంది.
ఏడు రెండు వస్తాయి అన్నమాట మనకి. వీటి దగ్గరకు వచ్చేపాటికి ఆ కాంపౌండ్కి కరెక్ట్ ఆడ కాంపౌండ్ ఉంది సార్, ఆ లాస్ట్ కాంపౌండ్, ఆ కాంపౌండ్కి దగ్గరికి అటాచ్ అయిపోవాలి మన కాంపౌండ్.
అవులే,
ఎంత వచ్చారు చూడండి. మళ్ళీ వీళ్ళు రావడం ఒక ఎత్తు అయితే లోపల లెట్రిన్
మళ్ళీ
ఇది ఎన్ని ఇది?
ఇది థర్టీ ఇయర్స్ అయిపోయింది సార్, థర్టీ ఇయర్స్
థర్టీ ఇయర్స్ అయిపోయింది.
అయింది అయింది అయింది.
ఇండస్ట్రీ. వెంటనే తీసేసారు కదా కంప్లైంట్ రీసెంట్గా వైసీపీ గవర్నమెంట్లో మొత్తం తీసి పాడేశారు.
ఇంత చేసి పెట్టినాను.
కోర్టు కాడ కానీ మన రిజిస్టర్ ఆఫీస్ ముందర కానీ నేను ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులలో ఏ ఇతరులు కానీ ఉండకూడదు అనేది మొదటి.
అంతేలే.
ఇంకా మనకి ఇంకోటి సార్ స్కూల్ ఇది ఇప్పుడు మనం డెవలప్ చేసుకోకపోతే మళ్ళీ
అంటే దాతలు వచ్చిందాన్ని ఆక్యుపై చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఆఫ్ చేయడం అనేది కరెక్ట్ వే కాదు అని చెప్పి.
ఓకే.
అది ఎలాంటిది, వాళ్ళు అప్పుడు గ్రామ పంచాయతీ ఆర్ఎంబి అంటే రోడ్డు కటింగ్ కోసం అని చెప్పేసి అప్పుడు గ్రామ పంచాయతీ నోటీసులు ఇచ్చింది. టూ థౌజండ్ ఫోర్ సెవెన్లో ఫోర్లో వచ్చింది, ఫోర్లో ఇచ్చింది సార్. ఫోర్లో ఇచ్చింది ఏం జరిగింది, వీళ్ళు ఆర్ఎంబి మీద వెళ్ళినారు. ఆర్ఎంబి మీద ఏ ప్రొసీజర్ మీద వెళ్ళినారు, ముందర ఇంటి పన్నులు ఉండే అప్పుడు వీటన్నిటికీ కదా.
అవు అవు
రెండు వేల ఎనిమిదిలో మనకు ఆల్రెడీ హైకోర్టు ఒక ఉత్తర్వులు ఇచ్చింది, ఏమని, రోడ్డు నిర్మాణాలపైన ప్రభుత్వ స్థలాలపై నిర్మించుకున్న వాటికి ఇంటి ప్రా పన్ను ప్రామాణికం కాదు కాబట్టి వీళ్ళకి అసలు ఆర్ఎంబి చర్యలు తీసుకోవాలనుకుంటే వాళ్ళు కోర్టుకు వచ్చినా మీ చర్యలు మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి మనకి టూ థౌజండ్ సెవెన్లో ఇచ్చింది జడ్జిమెంట్ అది.
ఓకే.
అప్పటి నుంచి వీటికి ఇంటి పనులు అన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి,
ఆహా.
క్యాన్సిల్.
ఇప్పుడు కూడా రన్నింగ్లో లేవు ప- పనులు.
లేదు
కాబట్టి వాళ్ళు ఏమంటారంటే మాకు కోర్టు ఇచ్చింది ఐదు అంటారు. మీరు కోర్టు ఇస్తే ఎవరి దానిలో పోయినారు? ఆర్ఎంబి మీద పోయినారు.
ఓ
మనం ఎవరికి ఇస్తున్నాము? మన స్కూల్ జిల్లా పరిషత్ ఆస్తులోనే ఇస్తున్నాం మనం.
ఇదేనా?
ఆ, ఇది సార్, ఆ, ఇదే జడ్జిమెంట్ వాళ్ళది. ఎవరు అడ్డం రారు, వీళ్ళు మాటలు అవి మాట్లాడతారనమాట.
అవునా? నాయకులు ఎవరైనా వస్తారా అడ్డం?
నాయకులు ఎవరు రారు సార్. వస్తే గీస్తే ఎవరు వస్తారు? దశరథ రామరెడ్డి దగ్గర పోతారు ఫైనల్గా. లేదా జ్ఞానం బాబాయ్ అంటే ఇంకా ఆల్రెడీ జ్ఞానం బాబాయ్ స్కూల్ ఇస్తున్నాడు. వాళ్ళ స్కూల్ విషయాల్లో నువ్వు ఇన్వాల్వ్ కావద్దు, నీ స్కూల్ విషయాల్లో వాళ్ళు ఇన్వాల్వ్ కావద్దు అని చెప్పేసి అన్న చెప్పేసినాడు. ఆదేశాలు క్లియర్గా జారీ చేసినారు.
ఓకే ఓకే
కాబట్టి మనం ఏం చేస్తున్నాం, ఇది పబ్లిక్ పర్పస్ మీదనే చేస్తున్నాం. ఇప్పుడు కూడా మనం స్టూడెంట్స్కి రేపు భవిష్యత్తులో గ్రౌండ్ బాగుండాలా, అక్కడ
ఇందులో ఆర్డర్ తెచ్చుకున్నారు. ఇది గ్రౌండ్ లేక్ ఉంది, గ్రౌండ్ లేక్ సంబంధించిన మాత్రమే మేము తొలగిస్తున్నాం.
మన గ్రౌండ్ లేకున్న దానికి మాత్రమే సంబంధం ఇది, మనకు ఆర్ఎంబికి సంబంధం. వాళ్ళు ఇంకోటి సార్, మనకి క్లియర్గా ఎంఆర్ఓ ఏమి ఇచ్చినాడు, సర్వే నెంబర్లతో సహా ఎంత పోయింది ఎంత ఏం కథ అనేది క్లియర్గా ఎండార్స్మెంట్ ఇచ్చినాడు.
ఓకే.
మన మన స్కూల్ ఆస్తులు ఏం అనేది ఓకేనా. రెండోది వచ్చేసి స్కెచ్ చేసి ఇచ్చినాడు. వాళ్ళు కోర్టు పోయిన దాంట్లో ఏ సర్వే నెంబర్ అని కూడా లేదు. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, ఒక్క సర్వే నెంబర్ అని లేదు.
లేదా
జస్ట్ మేము ఇన్నేళ్ల నుంచి అనుభవం ఇంక ఇవే సార్, ఇంక అంతే.
పేర్లు ఇవేనా? ఇంకేమైనా ఉందా? పేర్లు ఇవేనా? ఇంకేమైనా ఉందా? నిన్న మొన్న రాసినట్టువే
ఆ, ముప్పై పేర్లు ఉండాలి సార్ మొత్తం. షాపులు అయితే మనకి ముప్పై ఐదు ఉంటాయి అన్ని కలిపి, కానీ
అంటే
పదహైదు మంది వచ్చినారు.
నీకు ఓనర్లు పదహైదు మంది, ఓనర్లు పదహైదు మంది, ఓరవరికి రెండు మూడు, ఇప్పుడు సీన్కి ఏడు ఉన్నాయి, దామోదర్కి నాలుగు ఉన్నాయి, ఇప్పుడు వెంకట గౌడికి రెండు ఉన్నాయి, ప్రకాష్కి రెండు, ఇట్లా అనమాట.
ఓనర్లు మాత్రం పదహైదు మంది. అంటే ఓనర్కి రెండు మూడు అటు ఉన్నాయి ఇక్కడ షాపులు. ఆ, అట నాలుగు ఉన్నాయి, రెండు ఉన్నాయి,
ఇంకా నీకు షాపులు అయితే డబల్ అవుతాయి మనకు ఓనర్షిప్ మనకి.
కాంపౌండ్ కానుకొని వెనుక భాగంలో నిర్మించుకున్న అంగళ్ళను తొలగించవలసిందిగా ఆదేశించారు.
తొలగించవలసిన అంతే సార్. అది
అందుకు చెప్పినట్టుగా తప్పినట్లు చట్టపరమైన చర్యలు తీసుకోమని ఖచ్చితంగా తెలియజేయడం. కాపీ ఎంఆర్ఓ, ఎండిఓ, ఎస్ఐ ఏ విధంగా?
అంతే సార్. వదిలేం సార్, ఎస్ఐ గారు మనకు లోకల్గా మన ఎస్ఆర్.
అన్నయ్య గుడ్ మార్నింగ్ అన్నయ్య. ఈరోజు వచ్చేసి గౌరవ జిల్లా పరిషత్ సిఇఓ గారి ఆదేశాల మేరకు దాదాపుగా ఈ మన వెల్దుర్తి మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో పదహైదు అంగళ్ళ యజమానులకు వారి యొక్క అంగళ్ళను అంటే దాదాపుగా స్కూల్ యొక్క వెనుక భాగాన ఆక్యుపై చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆక్యుపై చేసినటువంటి వాటినన్నింటినీ తొలగించమని గౌరవ సిఇఓ గారు మనకి ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. ఆ ఉత్తర్వుల మేరకు మేము ఫిజికల్గా స్కూల్ని తనిఖీ చేయడం జరిగింది. అలాగే షాప్ యజమానులతో కూడా మాట్లాడడం జరిగింది. షాప్ యజమానుల తర్వాత ఒక లిస్ట్ అంతా క్రోడీకరించేసి దగ్గర దగ్గర ముప్పై అంగళ్లకు అంటే పదహైదు మంది యజమానులకు వారి యొక్క అంగళ్లను అంటే స్కూల్ వెనుక భాగంలో ఉన్నటువంటి అంగళ్లను వెంటనే తొలగించుకోమని చెప్పి మేము నోటీసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీసులో భాగంగానే ఈరోజు తనిఖీ చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో సదరు షాప్ యజమానులు సహకరించాలని పంచాయతీ ఈఓగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank నా పేరు నా పేరు కన్కే లక్ష్మీనాథ్ నా పేరు. నేను పంచాయతీ ఈఓ అంటే పంచాయతీ సెక్రటరీగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను, వెల్దుర్తి మేజర్ పంచాయతీ. ఒకరు ఎస్ చంద్రశేఖర్ రెడ్డి, తండ్రి పేరు భీమారెడ్డి, రెండో పేరు వచ్చేసి బి రామకృష్ణ ఉల్లక్కి, మూడో పేరు B Pratap Ramanaidu, V Harisimhanaidu, V Anjaneyulu, M Srinivasulu Keshanna, R Venkateswarlu Venkatramudu, Sri Srinivasulu Balaramudu, P Srinivasulu Yellappa, L E Tirumalesh Goud Sanjanna Goud, Madan Gopal Chunkanna, Srinivasulu Goud Suragoud, Damodar Goud Suragoud, T E Gopal Goud Krishnamurthy Goud, G Prakash Maddileti, Srinivasulu Shetty Tirupalaiah. వీరి ఈ పదహైదు మంది వాళ్ళకి మరి ఈరోజు నోటీస్ జారీ చేస్తున్నాము. వాళ్ళు వెంటనే అంటే మాకు జెడ్పీ సిఇఓ గారి ఆదేశాల మేరకు సర్టన్ టైం లేకుండా వెంటనే తొలగించుకోమన్నారు. కాబట్టి ఒక్కొక్క యజమానికి వచ్చేసి కొంతమందికి ఏడు షాపులు ఉన్నాయి, కొంతమందికి నాలుగు షాపులు ఉన్నాయి, కొంతమందికి రెండు షాపులు ఉన్నాయి.
ఒక్కొక్క యజమాని వాళ్ళ పేర్లు ఎక్కువ ఉన్న వాళ్ళ పేర్లు
పేర్లు వచ్చేసి ఎల్ఈ తిరుమలేష్ గౌడ్ గారికి రెండు షాపులు ఉన్నాయి. నెక్స్ట్ శ్రీనివాసులు గౌడ్ గారికి ఏడు అంగాలు ఉన్నాయి, దామోదర గౌడ్ గారికి నాలుగు అంగాలు ఉన్నాయి, టిఈ గోపాల్ గౌడ్కి రెండు అంగాలు ఉన్నాయి. అత్యధికంగా ఉన్నటువంటి వాళ్ళ లిస్ట్ అనమాట అది. ముప్పై అంగళ్ళకు సంబంధించినటువంటి మొత్తం సముదాయానికి అంతా అంటే స్కూల్ వెనుక భాగం ఉన్నటువంటి ఆక్యుపేషన్ స్థలానికి మాత్రమే నోటీసులు జారీ చేస్తున్నాం. కాబట్టి వాళ్ళందరూ తొలగించుకొని
ఇవి R and B
ఎలాంటి సంబంధం లేదు.
only school
only already మనకి గతంలో ఎంఆర్ఓ సార్ కూడా సర్వే చేసి మనకు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ మేరకు మాత్రం మనకి ఇక్కడ కంక్లూడ్ చేయడం జరుగుతుంది. దీంట్లో మాత్రమే మాత్రమే వేరే దానిలో కాదు.
school compound wall encroachment. Okay.
ఇంటర్నల్గా వాళ్ళు ఏదో కోర్టుకు వెళ్ళామన్నారు, అదంతా కాదు. స్కూల్ ఆక్యుపేషన్ ఉంది కాబట్టి దానిలోకి మాత్రమే నోటీసులు జారీ చేస్తున్నాం. వాళ్ళు వెంటనే తక్షణమే పడగొట్టుకొని మరి స్కూల్కి కానీ గ్రామానికి కానీ మా పంచాయతీ కానీ సహకరించాలని మనసారా కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.
నమస్కారం అండి, నా పేరు చిన్న. నేను జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలకు ఎస్ఎంసీ చైర్మన్ని. ఎస్ఎస్ చైర్మన్గా నేను బాధ్యతలు చేపట్టిన నాటి నుండి ఇప్పటిదాకా స్కూల్ గ్రౌండ్లోకి ఆక్రమణగా ఆక్రమించి షాపులు కొనసాగిస్తున్న వారిపై ఈ పలు రకమైన చర్యల్లో భాగంగా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాము. కలెక్టర్ గారు వెంటనే జెడ్పీ సిఇఓ గారికి సంబంధిత వాటిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించారు. అనంతరం రెవెన్యూ డిపార్ట్మెంట్కి సిఇఓ గారు లెటర్ పెట్టడంతో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారు, మండల సర్వేర్ గారు వచ్చి సర్వే చేసి ఇవన్నీ స్కూల్ గ్రౌండ్లోకి ఆక్రమ ఆక్రమణ కాబడినాయని చెప్పేసి మాకు తదుపరి రికార్డు, ఎండార్స్మెంటు, జెడ్పీ సిఇఓ గారికి సమర్పించడమైనది. తదుపరిగా సిఇఓ గారు వెంటనే ఆక్రమణ జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్లో ఆక్రమించుకున్న వారి అందరికీ నోటీసులు జారీ చేసి తొలగించవలసిందిగా అని చెప్పేసి సంబంధిత పంచాయతీ సెక్రటరీ గారికి ఉత్తర్వులు జారీ చేయడమైనది.
చెప్తా సర్పంచ్, అన్ని సెట్ చేసాము అంతా సర్పంచ్.
అందులో భాగంగానే ఈరోజు Z P high school boys high school గ్రౌండ్ని పరిశీలించి తదుపరి షాపులకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇందుకు సహకరించిన మండల అధికారులకు, జిల్లా అధికారులకు నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. అందులో భాగంగానే అధికారులు చర్యలు తీసుకోవడం వలన వెల్దుర్తి మండల ప్రజలు మరియు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతో ప్రోత్సహించడం జరిగింది. ఈ మంచి డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడంలో మండల అధికారులతో పాటు గ్రామ ప్రజల సహకారం ఎంతో ఉందని తెలియపరుస్తుంది.
స్కూల్ సైతం నరక మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది. అవతల ఇవతల మొత్తం దగ్గర జమ అవుతారు. ఎక్స్ప్రెస్ బస్సు అంటే దాంట్లో ఉన్న వాళ్ళు ఎవరో ఫోన్ కొడతారు పై అధికారికి, వాళ్ళు ఏమైనా సర్వీస్ అయితే బైపాస్ ఉండండి చెప్పేస్తారు. వేరే డిపో కూడా వేరే డిపో కూడా.